ప్రజాస్వామ్యంలో ముఖ్యంగా ప్రజల మాట అనేది చాలా ప్రధానమైన అంశం దానికోసం ఎన్నికలు అనే ప్రక్రియలో వాళ్ళు వాళ్ళ ప్రతినిధులను ఎన్నుకుంటారు ఎన్నికల ఎన్నికైన ప్రతినిధులు శాసనసభలకు వెళ్లి లోక్ సభలకు వెళ్లి ప్రజలకు కావాల్సిన చట్టాలు చేయడం ముఖ్యంగా వాళ్ళ బాధ్యత ఇది ఒక ప్రజాస్వామ్యంలో నిజంగా జరగాల్సిన పదం కానీ క్రమక్రమంగా రాజకీయాల్లో కూడా అనేక మార్పులు వచ్చాయి తర్వాత వచ్చేసి డబ్బు రాజకీయాలు పెరిగిపోయాయి సో ఆ విధంగా పెరగడం వల్ల ఏమవుతుందంటే నువ్వు ఇన్వెస్ట్మెంట్ పాలిటిక్స్ అనేవి వచ్చింది అంటే ఇంత డబ్బులు ఇంత ఇన్వెస్ట్ చేస్తే నువ్వు గెలుస్తావు ఒక ధోరణి రావడం చాలా ప్రమాదకర ప్రమాన్ చేసి తర్వాత కూడా ఏంటంటే అధిక మెజారిటీలు కూడా ప్రమాదకరం ఇప్పుడు కూడా ప్రజాస్వామ్యం అంటే ప్రతిపక్షం అన్నది చాలా ముఖ్యం ప్రజాస్వామ్యం ప్రజల యొక్క గొంతుకలు ప్రజల యొక్క సమస్యలను వివరించడానికి ప్రతిపక్షాలు అన్నవి శాసనసభల్లోనూ లోక్సభలోనూ కావాలి అలా కాకుండా అబ్సల్యూట్ గ్రూప్ మెజారిటీస్ వస్తే ఏముందంటే మేము ఏం చేసినా నడుస్తుంది అన్నది ఒక ధోరణి పెరిగింది ఎంత నూట యాభై ఒకటి కావచ్చు ఇప్పుడు నూట అరవై నాలుగు కావచ్చు ఈ విధమైన ప్రక్రియల్లో ప్రజాస్వామ్యం కొనసాగడం కూడా అందుకనే మేము ఏం చెప్తాం కాబట్టి ప్రపోర్షనెట్ రిప్రజెంటేషన్ ఇవ్వాలి అంటే ఏ పార్టీకి ఎన్ని ఓట్లు వస్తే ఎన్ని శాతం వస్తే అన్ని సీట్లు పడకుంటారు అప్పుడు అప్పుడేమవుతుందంటే ప్రజాస్వామ్యంలో శాసనసభలో అన్ని పక్షాలు వాళ్ళు రిప్రజెంట్ అవుతుంది దీన్ని ప్రపోషనేట్ రిప్రజెంటేషన్ అంటే ఇది సుమారుగా ప్రపంచంలో ఇరవై రెండు దేశాల్లో ఈ కాన్సెప్ట్ దానివల్ల ఎన్నికల సంస్కరణలు కూడా రావడం చాలా అవసరం ఎందుకంటే ఎన్నికల సంస్కరణలు రాకుండా కంపల్సరీ ఓటింగ్ పెట్టండి అనేది కూడా మేము అడుగు అంటే ఓటు హక్కు ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఓటు వేయాలి అంటే ఇప్పుడు వలస కార్మికులు అనేక ప్రాంతాలకు వెళ్ళిపోతారు మన పిల్లలు చదువుకోవడానికి కానీ ఉద్యోగ నిమిత్తం వాళ్ళు వేరే దేశాలకు వెళ్ళిపోతారు మన దగ్గర ఇంత టెక్నాలజీ ఉన్నప్పుడు మనం కావాలంటే లక్ష రెండు లక్షల రూపాయలు మనం ఫోన్ ద్వారా మనం బదిలీ చేస్తున్నప్పుడు మరి ఎక్కడో ఉన్నవాడు వాళ్ళ ఓటు హక్కు టెక్నాలజీ ద్వారా ఉపయోగించుకోవచ్చు లేకుంటే వాళ్ళకు పోస్టల్ బ్యాలెంట్ ఇవ్వండి ఎలాగైతే ఎన్నికల ప్రక్రియలో ఉన్నవాళ్ళు పోలీస్ సిబ్బంది ఆర్మీ వీళ్ళందరికీ కూడా మీకు పోస్టల్ బ్యాలెట్ పెట్టండి సో ఆ విధంగా బయట దేశాలకు వెళ్ళిన వాడికి కూడా పోస్టల్ బ్యాలెట్ సిస్టమ్ పెట్టండి ఏమవుతుందంటే ఎప్పుడైతే తొంభై ఐదు నుంచి తొంభై తొమ్మిది శాతం వరకు ప్రజలు ఓటింగ్ వేయడం మొదలు పెడితే రాజకీయాల్లోకి బాధ్యతాయుత రాజకీయాలు వస్తాయి అంటే నేను ఎక్కువ మంది ప్రజల యొక్క మన్ననలు పొందితే గానీ నేను గెలవలేను అన్న భావన వచ్చినప్పుడు ఏమవుతుందంటే అప్పుడు రాజకీయ పార్టీలు జాగ్రత్తగా ఉంటాయి తర్వాత రీకాల్ సిస్టమ్ అన్నది కూడా ఒకటి అంటే మన శాసనసభ్యులు కానీ మన ఎన్నుకున్న ప్రతినిధులు సరిగా పనిచేయనప్పుడు వాళ్ళని మళ్ళీ తిరిగి పిలిపించాడు ఈ సిస్టమ్ కూడా కొన్ని దేశాల్లో అప్పుడు ఏమవుతుందంటే ఒకసారి నేను ఎన్నికైన తర్వాత ఐదు సంవత్సరాలు నన్ను ఎవరు ప్రశ్నించలేరన్న ధోరణి ఇచ్చేసింది ఇవన్నీ కానీ నేను సక్రమంగా పనిచేయకుంటే నా నియోజకవర్గ ప్రజలు నన్ను మళ్ళా వెనక్కి పిలిపిస్తారన్న భయం కూడా రాజకీయ పార్టీల్లో ఉండాలి తర్వాత పార్టీ ఫిరాయింపులు అన్నది కూడా ఒకటి పెద్ద సమస్య ప్రజాస్వామ్యం నిన్నటి వరకు ఒక పార్టీలో ఉంటారు ఆ పార్టీని పోగొడతారు రాత్రికి రాత్రి పార్టీ మారిపోతారు మళ్ళీ అదే పార్టీని తిడుతుంటారు అంటే ఈ విధంగా ప్రజలలో కూడా రాజకీయాలంటే ఒక భావం వచ్చే విధంగా ప్రవర్తన ఉండకూడదు కానీ ఈ పార్టీ ఫిరాయింపుల చట్టం తీసుకొచ్చారు కానీ ఆ నిర్ణయాలు త్వరగా అవ్వడం స్పీకర్ అన్న వ్యక్తి త్వరగా నిర్ణయించాలి ఎవరైనా వ్యక్తి పార్టీ ఫిరాయింపు చర్యలకు పాల్పడితే పార్టీ నుంచి అతన్ని శాసనసభ్యత్వాన్ని రద్దు చేసి కొత్త ఎన్నికలకు జరిపించాలి కానీ చాలామంది స్పీకర్లు ఈ అప్లికేషన్ల మీద అలాగే కూర్చొని చివరికి ఐదు సంవత్సరాల కాలం గడిచిపోయి సో ఇటువంటి ప్రక్రియలు ఏవైతే ఉన్నాయి తర్వాత నేర చరిత్ర ఉన్నవాడు రాజకీయాల్లోకి రావడం ఇది కూడా ఎక్కువైపోయింది మనం ప్రస్తుత పార్లమెంట్ చూసుకుంటే తొంభై ము ముప్పై తొమ్మిది శాతం పార్లమెంటు సభ్యుల మీద ఆరోపణలు ఉన్నాయి కానీ ప్రస్తుతం మన చట్టం ఏంటంటే ఎవరైనా ఒక రెండు సంవత్సరాల శిక్ష పడితే అప్పుడు వాళ్ళు ఆరు సంవత్సరాలకి అనర్హులు అవుతారు కానీ ప్రస్తుతం ఉన్న న్యాయ వ్యవస్థలో వీళ్ళ మీద శిక్ష పడడానికి ఇరవై ముప్పై సంవత్సరాలు పడుతుంది మరి వీళ్ళు ఐదారు సార్లు ఎన్నిక కాబడతారు అందువల్ల ఇందులో కూడా మార్పు రావాలి ఎవరి మీద అయితే పోలీసులు షీట్లు వేశారో కోర్టులు వాళ్ళ మీద ఛార్జెస్ ఫ్రేమ్ చేశారో అక్కడి నుంచి వాళ్లకు ఎలక్షన్ ఎలక్షన్లో భాగస్వామి రావడానికి వాళ్ళను అనర్హులుగా ప్రకటించగలిగితే ఏమవుతుందంటే త్వరగా నేర చరిత్ర ఉన్న వాళ్ళు రాజకీయాల్లో రావడానికి వాళ్ళ స్కోప్ తగ్గుతుంది కాబట్టి ఇలాంటి అనేక ప్రక్రియలు రావాలి ఇప్పుడు వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనేది జమిలీ ఎలక్షన్స్ గురించి కూడా కొత్త చట్టాన్ని తీసుకురావడానికి ఇప్పుడు జాయింట్ పార్లమెంటరీ కమిటీకి ఇవ్వడం జరిగింది మరి దానిలో చూద్దాం రకరకాల వాదనలు వస్తున్నాయి అందులో వన్ నేషన్ వన్ ఎలక్షన్ జరిగితే కేంద్రంలో ఏ పార్టీ ఉంటే ఆ పార్టీకి తర్వాత ప్రాంతీయ పార్టీలు ఏవైతే ఉంటాయో వాటి ప్రాధాన్యత తగ్గిపోతుంది అన్నది ప్రధానమైన వాదన తర్వాత రాష్ట్ర ప్రభుత్వ ఎన్నికలు జరిగినప్పుడు ఇక్కడ స్థానిక సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటి ప్రాధాన్యత ఎక్కువ ఉంటుంది అదే లోక్సభ ఎన్నికలు జరిగినప్పుడు కేంద్రము అంటే దేశ స్థాయిలో ఉన్న సమస్యలను బట్టి ప్రజలు ఓటు వేస్తారు కానీ ఈ రెండు ఓటు వేయడం వల్ల ప్రజలు ఏ విధంగా ఓటు వేస్తారు అన్నది ఒక పెద్ద చర్చ జరుగుతుంది సో ఈ విధంగా జరుగుతున్నప్పుడు ఈవీఎంల మీద రకరకాల అపోహలు ఇదొక కొత్త విధానం వచ్చింది సాధారణంగా ఓడిపోయిన ప్రతి ఒక్కరు కూడా ఈవీఎంలు తక్కువ చేశాయి ఈవీఎంలు మేనిఫులేట్ చేశారని అని కానీ దాని గురించి కూడా ఎలక్షన్ కమిషన్ అన్నవాళ్ళు స్పష్టంగా చెప్పాలి మేము చెబుతున్నది ఏంటంటే మీరు ఏదైతే సోర్స్ కోడ్ ఉంటుందో ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్కి ఆ సోర్స్ కోడ్ ప్రజలకు ఇచ్చేసింది వెరిఫై చేసుకొని అంటే మంది అనడం ఏంటంటే కొన్ని ఓట్ల తర్వాత ఏ ఓటు వేసినా కూడా అదే పార్టీకి వెళుతుంది అన్నది ఒక ధోరణి జనాల్లో నడుస్తే జరగదు మామూలుగా కానీ ఈ అపోహలు ఏవైతే ఉన్నాయో వీటిని దూరం చేయాల్సిన బాధ్యత కూడా ఎలక్షన్ కమిషన్ మీద ఉంది తర్వాత పోలైన ఓట్లు కౌంటింగ్ అయిన ఓట్ల మధ్య చాలా వ్యత్యాసం ఉందన్నది కూడా ఇంకొకటి ధోరణి అండి మరి ఇది ఎందుకు జరుగుతుంది అన్నది కూడా చెప్పాలి తర్వాత ఈవీఎం బ్యాటరీలు

అత్యంత ఆధునిక వైద్య పరికరాలచే తలనొప్పి మెడనొప్పి మోకాల నొప్పులు నొప్పి సయాటిక డిస్క్ తిమ్మిర్లు అరికాల మంటలు కండరాల నొప్పులు వెన్నుముక సమస్యలు నరాల నొప్పులు విరిగిన ఎముకలకు సర్జరీలు వెన్నుముక సర్జరీల వంటి సమస్యలకు ప్రత్యేక వైద్యం చేయబడును అంతేకాకుండా ప్రతి ఆదివారం ఉదయం పదకొండు గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు డాక్టర్ శ్రీనివాసరావు ఎంఎస్ చెవి ముక్కు గొంతు తల మెడలకు శాస్త్ర చికిత్సలు అందించబడును మా వద్ద ఎండోస్కోపీ సౌకర్యం కలదు మా అడ్రస్ రాఘవేంద్ర క్లినిక్ మోహన్ రావు గారి హాస్పిటల్ ఎదురు రామాటాక్ ఇస్లైట్ మాచెల్ల మాచెల్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త రవితేజం మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రవితేజం మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రింగ్ రోడ్ సెంటర్ మాచెల్ల మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును మా వైద్యశాలలో ఎంఐసియు ఎన్ఐసియుటి ఆపరేషన్లో ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి డాక్టర్ సతీష్ డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఏళ్ళు అనుభవం కలిగిన గైనకాలజీస్ జనరల్ మెడిసిన్ జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును ఆర్థోపెడిక్స్ పాలిట్రామా ఓపిఎస్ అండ్ గైనకాలజీ పీడియాడ్రిక్స్ పాథాలజీ సిటీ స్కాన్ ఎక్స్రే ల్యాబ్లతో పాటు అంబులెన్స్ ఫార్మసీ సౌకర్యం కలదు మేనేజ్మెంట్ డాక్టర్ గోనగుంట శ్రీకాంత్ నాపతియాలజిస్ట్ డాక్టర్ డాక్టర్ గోనగుంట సాయి సుష్మ ఎంబీబీఎస్ గైనకాలజిస్ట్ దుర్గా భవాని పూజా స్టోర్స్ ఆర్టీసీ బస్ స్టాండ్ వెనుక కెనరా బ్యాంక్ ఎదురు మాక్షన్ల పల్నాడు జిల్లా పూజా సామాగ్రికి సంబంధించిన అన్ని వస్తువులు మా వద్ద పెళ్లిళ్లు ఉపనయాలు వ్రతములు హోమాలు అయ్యప్ప మాలలు అన్ని రకాల మాలలు ఇరుముడి సామాన్లు గృహ ప్రవేశాలు సత్యనారాయణ స్వామి వ్రతాలకు పూజా సామాగ్రి సామాగ్రి మా వద్ద అన్ని పూజా సామాగ్రికి సంబంధించిన కావాల్సిన వస్తువులు పూజా సామాగ్రి అన్ని మా వద్ద లభించును దుర్గా భవానీ పూజా స్టోర్స్ ఆర్టీసీ స్టాండ్ వెనుక కెనరా బ్యాంక్ ఎదురు మా చల్లవి హాస్పిటల్ చంద్రబాబు హాస్పిటల్ ఎదురు ജില്ല ഡോക്ടർ കെ പി ചാരി എംബി ജനറൽ മെഡിസിൻ ബി പി ഷുഗർ ജനറൽ വ്യാധുല വൈദ്യ നിപുണു ബി പി ഷുഗർ നരമ